చంద్రగ్రహణం సమయంలో ఆయన ఆవిర్భావం చేశారు. ఎందుకైనా అలా ఆవిర్భవించారంటే, ఎందుకలా జరిగిందంటే, అక్కడ రాహు కేతులు చూశారు చైతన్య మహాప్రభు యొక్క ఆ దివ్యమైనటువంటి యొక్క ఆ తేజస్సు. అసలు ఎందుకు ఈ చంద్రుడు అవసరం? ఈ చంద్రుడికి కొంచెం కలంకం ఉంది, అంటే మచ్చలు ఉన్నాయి. ఈ మచ్చలు లేనటువంటి చంద్రుడు కొన్ని కోటి చంద్రులతో సమానమైనటువంటి ఒక అందం కలిగినటువంటి ఆ చైతన్య చంద్రుడు ఆవిర్భవించినప్పుడు ఎందుకు ఈ చంద్రుడు అనేసి రాహు ఆ యొక్క చంద్రుడిని ఆపేశాడు అనమాట. అప్పుడే కదా రాహు ఎప్పుడవుతుంది గ్రహణం అంటే రాహును ఆపేశాడు, అప్పుడు గ్రహణం జరిగింది. మామూలు గ్రహణం సమయంలో అందరూ ఏం చేస్తారు, ఆ గంగలో స్నానం చేయడం జన్మించగానే యొక్క హరినామంతో జన్మించారు అందరూ. హరి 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 అనేసి ఈ యొక్క భూమి ఆకాశాలు దద్దరిల్లిపోయిందని చెప్తున్నారు చైతన్య Bhagavatam లో ఆ వృందావన్ దాస్ ఠాకూర్. ఆయన జన్మించిన తర్వాత ఏడుస్తూ ఉన్నాడు. ఆయన మామూలుగా ఏడిస్తే పిల్లలకి ఏమి ఇస్తారు, ఏదో బొమ్మలు ఇస్తారు, ఏదో ఆట వస్తువులు ఇస్తారు. ఇప్పుడు అందరు ఫోన్లు ఇస్తున్నారు, పూర్వకాలంలో ఫోన్లు ఏం లేవు. సో చైతన్య మహాప్రభు ఏమిచ్చినా, బంగారం ఇచ్చినా, వజ్రాలు ఇచ్చినా, వైడూర్యాలు ఇచ్చినా, ఆట బొమ్మలు ఇచ్చినా ఏమి ఏడుపు మాత్రం ఆపేవాడు కాదు. ఏం చేసేవాడు, హరి హరి అనేసి హరినామాన్ని ఉచ్చరిస్తేనే ఏడుపు ఆపేవాడు. సో ఆ విధంగా అందరూ చైతన్య మహాప్రభుని చూడగానే హరి హరి అనేసి ఉచ్చరించేవాళ్ళు, ఆయన ఏడుపు ఆపేవాడు. ఆ విధంగా పుట్టగానే పుట్టుకతోనే అందరితో హరినామాన్ని ఉచ్చరించారు. చైతన్య మహాప్రభు అవతరించిన ముఖ్యమైన కారణం అందరికీ యొక్క హరినామాన్ని పంచిపెట్టాలా, అందరికీ Krishna ప్రేమను పంచిపెట్టాలా, ఆయన యొక్క కోరిక అదే. సో ఆ విధంగా పుట్టుకతోనే అది ప్రారంభమైంది చైతన్య మహాప్రభు. ఇందులో చాలా మంది కొత్త వాళ్ళు ఉన్నారు, మీరు వినొచ్చు. చైతన్య మహాప్రభు అంటే కూడా తెలియని వాళ్ళు ఉండొచ్చు, వినుంటారు మీరు. చైతన్య మహాప్రభు ఎవరో కాదు, Krishna డే. Krishna డే ఆయన రాధారాణి భావంలో, అంటే రాధారాణి ఎంతో ఆనందాన్ని పొందుతుంది Krishna డి యొక్క సేవలో. Krishna డు ఆయన ఆనందానికి నిలయం, అందరికీ ఆనందాన్ని ఆయన ఇస్తాడు, అందరికీ ఆనందానికి నిధి, ఆయనకంటే ఆనందం పొందేటువంటి వాళ్ళు లేరు. కానీ రాధారాణి నాకు సేవ చేసి, అంటే Krishna డికి సేవ చేసి నాకంటే కొన్ని కోట్ల రేట్ల ఆనందాన్ని ఈమె పొందుతుంది, ఎలా అది జరుగుతుంది? సో ఆ ఆనందాన్ని చవి చూడాలనుకుంటారు. మీరు చూడొచ్చు, వటపత్ర సాయి ఆయన Krishna డు యొక్క బొటన వేలు నోట్లో పెట్టుకుంటాడు. ఎందుకంటే ఋషులు మునులు కొన్ని కోట్ల సంవత్సరాలు తపస్సు చేసి ఆయన పాదపద్మాలని దర్శనం కోసం చూస్తున్నారు, ఆయన పాదపద్మాలను తాకాలని చూస్తున్నారు, ఆయనకు అభిషేకం చేయాలనుకుంటున్నారు. అసలు దీనిలో ఏముంది అనేసి Krishna డు భావిస్తున్నాడు అన్నమాట. సో అందుకనే ఆ బొటన వేలు నోట్లో పెట్టుకొని చూస్తున్నాడు ఏముంది అనేసి. అదేవిధంగా Krishna డు యొక్క సేవలో అందరూ రాధారాణి గోపికలందరూ కూడా కొన్ని కోట్ల కొలది రేట్ల ఆనందం పొందుతున్నారు. అసలు ఏమి ఆనందాన్ని వీళ్ళు పొందుతున్నారు? ఆనందం ఏమి? అవధులు లేనటువంటి యొక్క ఆనందం. సో నేను స్వయంగా భక్తుని రూపంలో ఆయన అవతరించాడు. భక్తావతారం భక్తాఖ్యం నమామి భక్త శక్తికం. ఆయన ఏం చేశాడు? Krishna డే స్వయంగా భక్తుని రూపాన్ని తీసుకొని ఈ భక్తులో వచ్చేటువంటి ఆనందం ఎలా ఉంటుంది, అనేసి ఆయన అనుభవించడానికి, అందరికి చూపించడానికి ఆయన అవతారం తీసుకున్నారు. అందుకని చైతన్య మహాప్రభు యొక్క లీలలో చూడొచ్చు, ఆయన నిరంతరం హరినామం జపిస్తూ ఉంటారు, నిరంతరం కీర్తన చేస్తూ ఉంటారు, నిరంతరం Krishna యొక్క తన్మయత్వంలో ఆయన ఉంటారు. ఈ తన్మయత్వంలో వచ్చేటువంటి లక్షణాలు, ఆయనకు కళ్ళలోంచి నీళ్ళు వస్తూ ఉంటాయి, గొంతు గద్గదం అవుతుంది, రోమాంచితం అవుతుంది. కొన్నిసార్లు చాలా తీవ్రమైనటువంటి యొక్క ఆ అష్టసాత్విక వికారాలు, ఆ అత్యున్నతమైన స్థాయిలో ఉన్నటువంటి యొక్క లక్షణాలు వెల్లడి అవుతుంటాయి. కొన్నిసార్లు చేతులు పెద్దగా అయిపోతూ ఉంటాయి, చేతులు లోపలికి ముడుచుకొని పోతాయి, కాళ్ళు విడిపోతాయి, కొన్నిసార్లు శరీర అవయవాలు మొత్తం వేరువేరుగా అయిపోతాయి, మళ్ళీ కలిసిపోతాయి. అంటే ఆయన Krishna ని యొక్క ప్రేమలో తన్మయులై ఆ యొక్క తన్మయత్వంలో అత్యున్నతమైనటువంటి స్థాయి భావ లక్షణాలు ఆయన చూపించారన్నమాట. సో చైతన్య మహాప్రభు ఎవరో కాదు, రాధాకృష్ణుల యొక్క ఆయన రాధాకృష్ణుల యొక్క అవతారం అని చెప్పొచ్చు, Krishna డి యొక్క అవతారం అని చెప్పొచ్చు, సులభంగా అర్థం చేసుకోవడానికి. తర్వాత నిత్యానంద ప్రభు. నిత్యానంద ప్రభు ఎవరో కాదు, బలరాముడే నిత్యానందగా వచ్చాడు. ఏ విధంగా లక్ష్మణుడు వచ్చాడు రామావతారంలో, కృష్ణావతారంలో బలరాముడిగా వచ్చారో, ఆయన చైతన్య మహాప్రభుకు అంటే బ్రదర్గా రాలేదు, ఆయన వేరే జన్మ తీసుకున్నారు ఏకచక్ర గ్రామంలో, నిత్యానందంగా వచ్చాడు. తర్వాత అద్వైతాచార్య, ఆయన విష్ణు యొక్క అంశ, విష్ణు శివుని యొక్క అంశ. గదాధర్ పండిత్ ఆయన రాధారాణి యొక్క అంశ. శ్రీవాస్ ఠాకూర్ నారదుని యొక్క అంశ. చైతన్య మహాప్రభు ఆయన ఎప్పుడు, భగవంతుడు ఎప్పుడు ఒంటరిగా రాడు ఆయన లీలలు చేయడానికి, ఆయనతో పాటు అందరూ ఆయన అనుచరులు వస్తారు, ఆయన యొక్క ధామం కూడా వస్తుంది. సో ఆయన ఇక్కడ లీలలు చేయడానికి ఆయన అనుచరులతో పాటు కొన్ని వేల మంది అనుచరులతో పాటు ఈ యొక్క ధామంలో ఆయన వచ్చారు. ఎంతో మంది సేవకులతో ఆ ఇక్కడ Bhagavatamlo చెప్పబడింది, ఆ కృష్ణవర్ణం త్విషా కృష్ణం సాంగోపాంగస్త పార్షదం యజ్ఞై సంకీర్తన ప్రాయ యజంతి సుమేధసః. ఆయన కరతాళాలతో, మృదంగాలతో, ఆయన అనుచరులతో ఈ నవద్వీప్ ధామంలో అవతరించి ఈ యొక్క సంకీర్తన లీలలు చేయడం కోసం ఆయన వచ్చారు. సో అందువల్ల మనం ఎంతో భాగ్యవంతులం. ఈ ధామంలో ప్రవేశించడం అంత సులభం కాదు. మామూలుగా ట్రైన్లోనో ఫ్లైట్లోనో వస్తుంటారు, కానీ నిజంగా మనం ధామంలో ప్రవేశించాలంటే మనం ఆచార్యుల యొక్క కృప కావాలా, Prabhupada వారి యొక్క కృప కావాలా, భగవంతుడి యొక్క కృప కావాలా. గురువు యొక్క కృప ద్వారా మనం ధామంలో ప్రవేశిస్తాం, బహిర్గతంగా ప్రవేశిస్తాం. చాలా మంది ఉంటారు, మేము బృందావనం వెళ్ళాం, మథుర వెళ్ళాం, ద్వారక వెళ్ళాం, వెళ్తారు, బహిర్గతంగా వెళ్తారు. మనం నిజంగా మన యొక్క ధామంలో మనం ప్రవేశించాలంటే ఈ యొక్క భగవంతుని యొక్క నామం ద్వారా, భక్తుల యొక్క కృప ద్వారా, మనం వినడం ద్వారా, చూడడం ద్వారా ఏం కాదు, ఈ కలియుగంలో చూడడం ద్వారా ఏం అర్థం చేసుకోలేం, వినడం ద్వారా మనం ఈ ధామంలో ఉండొచ్చు. కనీసం మనం ఈ భౌతిక శరీరంతో పాటు ఇక్కడికి వచ్చాం ధామంలోకి. ఇప్పుడు మనం నిజంగా ధామంలో వెళ్ళాలా, నిజంలో ధామంలో ఉండాలంటే మనం ఎంత హరినామం చేస్తామో, ఎంత సేవ చేస్తామో, ఎంత వింటామో దాన్ని బట్టి ధామంలోకి మనం వెళ్తాం. ఆచార్యుల కృప ద్వారా ఈ ధామంలో ప్రవేశించగలుగుతాం. మీరు అనొచ్చు, మనం ప్రవేశించాం కదా, మరి ప్రవేశించాం, బహిర్గతంగా ప్రవేశించాం.
సో ఇంకా చాలా చాలా మాట్లాడచ్చు, మనకు ఉన్నటువంటి సమయం తక్కువ. ఇప్పుడు తొమ్మిది గంటలకు బ్రేక్ఫాస్ట్ ప్రసాదం ఉంటుంది, ప్రసాదానికి మనం వెళ్తాం. సో ముఖ్యంగా కొన్ని సూచనలు నేను చెప్పాలనుకుంటున్నాను. ఇప్పుడు మనం ఏం విన్నాం? చైతన్య మహాప్రభు రాధాకృష్ణుల యొక్క భావంతో, Krishna డు రాధారాణి భావంతో ఆయన అవతరించారు. నిత్యానంద ప్రభు బలరాములుగా, బలరాముడు నిత్యానంద ప్రభువుగా అవతరించారు. అద్వైతాచార్య ఆయన విష్ణు యొక్క అంశ, గదాధర్ పండిత్ రాధారాణి యొక్క అంశ, శ్రీవాస్ ఠాకూర్ నారదుని యొక్క అంశ. అక్కడ పంచతత్వం ఉంది. తర్వాత అదేవిధంగా రాధా మాధవులు అక్కడ ఉన్నారు. ఆ Srila Prabhupada ఉన్నప్పుడే ఆ యొక్క రాధా మాధవులను ఆయన ఇక్కడ ఇన్స్టాలేషన్ చేశారు. తర్వాత నరసింహదేవ్ తర్వాత వచ్చారు. ఇక్కడ చాలా పెద్ద అటాక్ జరిగింది. ఆ షార్ట్గా మీకు స్టోరీ చెప్తాను. కొందరు ప్రశ్నించారు ఎందుకు ఇక్కడ ఉగ్ర నరసింహ అని. అక్కడ ఇక్కడంతా కూడా కమ్యూనిస్టు అంతా వేరు వేరు రకాల ఉంటారు. సో వాళ్ళు మందిరాన్ని అటాక్ చేయడం కోసం వచ్చారు. సో అప్పుడు చాలా దాడి జరిగింది. Prabhupada వారు ముందే కొందరికి నేర్పించారనే శిష్యులు నేర్చుకోమని చెప్పారు. గన్లు ఉన్నాయన్నమాట ఇక్కడ, సో షూట్ చేయడం కోసం. సో చాలా పెద్ద దాడి జరిగింది. ఒక మహారాజు కూడా కాలు కూడా పోయింది. వాళ్ళు విగ్రహాలు దొంగిలించడానికి ప్రయత్నించారు. సో మొత్తం మీద రక్షించబడ్డారు. కానీ అప్పటి నుంచి Prabhupada వారు చెప్పారు, మీరు ఉగ్ర నరసింహుని ఇక్కడ స్థాపించమని చెప్పారు. సో చాలా పెద్ద స్టోరీ. మామూలుగా ఉగ్ర నరసింహుని ఆరాధించాలంటే ఎవరు ఆరాధించకూడదు, సన్యాసులు బ్రహ్మచారులే ఆరాధన చేయాలా. ఆ విగ్రహం చెక్కేటువంటి వ్యక్తి కూడా దొరకడం చాలా ప్రత్యేకం. అలాంటి స్టోన్ ఉండాలా. అంటే ఈ యొక్క నరసింహ భగవాన్ యొక్క లీలలు ఎన్నో జరిగినాయి. ఆ ఆ యొక్క చెక్కడంతో ప్రారంభించి ఇప్పుడు కూడా జరుగుతూ ఉన్నాయి. ఆయన ఎంతో మంది కలలో వచ్చారు, ఎంతో మందికి లీలలు చేశారు, ఎన్నో లీలలు జరిగినాయి. అక్కడ సాక్షాత్తు నరసింహుడు అక్కడ ఉన్నాడు. ఆ సో అప్పటి నుంచి ఇక్కడ ఇక్కడ ఎట్లాంటి విపత్తులు లేకుండా జరుగుతుంది. సో అది ఉగ్ర నరసింహుడు. నరసింహస్వామి ఎవరో కాదు, సాక్షాత్తు Krishna డే. Krishna డికి అనంతమైనటువంటి అవతారాలు ఉన్నాయి. సముద్రంలో అలలు ఎలా వస్తూ ఉంటాయో భగవంతునికి అవతారాలు వస్తూనే ఉంటాయి. ఓన్లీ మనకు దశావతారాలు అంటే మీరు వినుంటారు, కానీ అవతారానాం అసంఖ్యాకం, అసంఖ్యాకమైనటువంటి అవతారాలు ఆయన వస్తూ ఉన్నాయి భగవంతుని. సో అందులో నరసింహ భగవాన్ అవతారం ఒకటి, ప్రహ్లాదుని రక్షించడం కోసం, హిరణ్యకశిపుని శిక్షించడం కోసం Krishna డే స్వయంగా ఆయన అవతరించాడు. సో ఇది మందిరంలో ఆ ఉన్నటువంటి యొక్క విగ్రహాలు. Prabhupada వారు మీకు తెలిసిందే. సో ఈ ఇప్పుడు మనం కొన్ని నియమాలు చర్చిస్తాం, ఆ ఈ యొక్క యాత్రలో మనం పాటించాల్సినటువంటి. మీ అందరికీ ఆ తెలుసు కదా, ప్రతిరోజు మంగళ